నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం సున్నిపెంటలో వైసీపీ చేరికల పర్వం మొదలైంది. టీడీపీని వీడి సుమారు వంద కుటుంబాలు వైసీపీ శ్రీశైలం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి ఆధ్వర్యంలో పార్టీలోకి చేరారు. సున్నిపెంటకు చెందిన గంగులమాల బ్రదర్స్ ఆధ్వర్యంలో సుమారు వంద కుటుంబాలు వైసీపీలోకి చేరాయి. వీరిని ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి వైసీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఎమ్మెల్యే శిల్ప సిద్దిపేట గ్రామంలో చేసిన అభివృద్ధి చూసి మరోసారి జగన్ అలాగే ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డిని గెలిపించాలని స్థానిక నాయకులతో కలిసి పనిచేస్తామని గంగుమాల బ్రదర్స్ తెలిపారు. అనంతరం పార్టీ చేరికల కార్యక్రమంలో శిల్ప ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇటీవల సీఎం జగన్ను చంపాలని చూశారని, రాళ్లతో కొట్టి కన్ను పోగొట్టాలని చూశారని ఎమ్మెల్యే శిల్ప చక్రపాణిరెడ్డి మండిపడ్డారు. రాయి వెళ్లి పొరపాటున మెదడుకు తగిలి ఉంటే జగన్ చనిపోయేవాడని, అప్పుడు మన పరిస్థితి ఏంటని ఎమ్మెల్యే ఘాటు వ్యాఖ్యలు చేశారు. అలాగే జనసేన, టీడీపీ, బీజేపీ దుర్మార్గులు రాష్ట్రంలో రాకుండా ఉండాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అలాగే పథకాలు వాలంటీర్లు ప్రజలకు కావాలంటే సీఎం జగన్ కు శ్రీశైలం నియోజకవర్గంలో తనకు ఓటు వేయండి ప్రజలను ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి కోరారు. ఈ మధ్య కాలంలోనే పింఛన్ పంపిణీకి వాలంటీర్లు ఇంటి వద్దకు పోవద్దని అంటే సుమారు ముప్పై నాలుగు మంది వితంతువులు, వికలాంగులు, వృద్ధులు మరణించారన్నారు. వాలంటీర్లంతా జగన్ వైపు ఉన్నారని, పథకాలు ఇంటింటికి ఇస్తున్నారని ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి అన్నారు.
లేపి పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఆ రకంగా ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన అంటే వాలంటీర్లు ఉండకూడదు అనే ఆలోచన అయింది. మీకు వాలంటీర్లు కావాలన్నా వద్దా? కావాలా? కావాలనే వాళ్ళు చేతులు ఎత్తారు. వాలంటీర్లు మీకు వాలంటీర్ కావాలంటే ఎవరికి వేయాలి ఓటు? గట్టిగా పల్లె. వాలంటీర్లు కావాలంటే జగన్ గారు వద్దు మార్కులు రాక్షసానందం పొందుతా ఉన్నారు. సంపాలని చూసినారు జగన్మోహన్ రెడ్డిని, అవునా కదా? సంపాలని రాళ్లతో కొట్టి కన్ను పోగొట్టాలని చూసినారు. ఈడ గాని కన్ను గాని ఈడ కనిపెట్టంటే సత్యవాడు జగన్మోహన్ రెడ్డి. సచ్చింటే మన పరిస్థితి ఏమి ఈరోజు? అటువంటి దుర్మార్గులు ఈరోజు జనసేన వాళ్ళు అయితేనేమి, తెలుగుదేశం వాళ్ళు అయితేనేమి, బీజేపీ వాళ్ళు అయితేనేమి, ఈ దుర్మార్గులు ఇంకా ఎప్పుడే.